హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాయి ఏదో చేయబోతున్నాడు. అదేంటో వాడి నోటంటే ఇందాం. ఏం చేస్తున్నావు అమ్మా Sai?
Egg fried rice అండి.
Egg fried rice చేస్తున్నాడండి. అలాగని రైస్ ఏం వండుకోలేదు తెలుసా, ఎందుకంటే ఆల్రెడీ రైస్ ఉంది కాబట్టి, నిన్నటిది అది ఉంది కాబట్టి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాడు. చాలా సింపుల్గా చేసేస్తాడు చూడండి. ఇప్పుడు ఎగ్ని అందులో సాల్ట్ వేసామమ్మా. సాల్ట్ వేసి ఓన్లీ అలా బీట్ చేసి అలా వేసాడు అంతే కేవలం. ఇవన్నీ చక్కగా ఆమ్లెట్ అయిన తర్వాత అలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడమ్మా ఇప్పుడు అందులో కొంచెం అల్లం పేస్ట్ రైస్కి తగ్గట్టుగా. మీరు ఎగ్స్ ఎన్నన్నా వేసుకోండి మీ ఓపిక తినగలిగినన్ని. అందులో త్రీ ఎగ్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు వేసిన దాంట్లో. చాలా టేస్ట్గా బాగుంటుంది ఎగ్స్ మూడు వేయటం వల్ల. రెండు వేసుకోవచ్చు, నాలుగు వేసుకోవచ్చు, ఇద్దరు తినగలిగితే. గడ్డల కింద ఉంటే రైస్ అలా చిదిపేసుకోండి. రైస్ మొత్తాన్ని అందులో వేసేసుకోవాలి. చక్కగా ఎగ్ రైస్ బాగా మిక్స్ అయ్యేటట్టు అలా కలుపుకోవాలి. అందులో బ్లాక్ సాల్ట్ తగినంత, కారం తగినంత, నూడిల్స్ అది ఏంటని అడుగుతున్నాడు. నూడిల్స్ మసాలా అది ప్యాకెట్. మసాలాలు ఉంటే చాలు, ఏంటది వేసేయటమే. చికెన్ మసాలా పౌడరు అక్కడ కస్తూరి మీద కూడా ఉంది, అది కూడా చల్లేస్తున్నాడు చూడండి చక్కగా. అది వంట రావాలనే రూల్ ఏమి లేదు, ఎలాగైనా చక్కగా చేసుకోవచ్చు, ఆ ప్రాసెస్ తెలిస్తే చాలు. చూసారా, మసాలా ఏంటో తెలియకుండా అది ఏంటది అని అడిగి మరీ వేసాడు. ఇప్పుడు చన్ని చక్కగా కలుపుతున్నాడు చూడండి, మిక్స్ చేస్తున్నాడు. చక్కగా బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇలాగా. నైట్ అన్నం ఉన్నా లేదంటే ప్రొద్దుటే కొంచెం అన్నం వండుకొని అయినా సరే మీకు ఇబ్బంది లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చేసేది కూడా మా అబ్బాయి. ఇప్పుడు కాసేపు చక్కగా ఫ్రై అయ్యేటట్టు అలాగా వేపుకోవాలి. మనకి ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్. దీన్ని ఎగ్ రైస్ అని కూడా అనొచ్చు. ఇందులో ఉల్లికాడలు అలాంటి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏమి వేయకుండా ఎంత ఈజీగా చేసుకున్నట్టు చూడండి ఇక్కడ ఎంత బాగుందో సూపర్గా. ఏంటంటే నేను ఎప్పుడూ టేస్ట్ చేస్తాను కదా, ఇదిగో ఎలా ఉంది చెప్తా. చాలండి, సూపర్ టేస్ట్, వేరే ఏమి వేయ అవసరం లేదు. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. నిమ్మకాయ పిండుకో, చాలా బాగుంటుంది.